హాయ్ హలో అందరికీ, very very long long welcome back to my channel. నా పేరు సౌమ్య, మీరు చూస్తున్నారు Sowmya Home. సో ఇది ఇన్ని నెలల నుంచి ఎక్కడ పోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నారా? సో కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి అందరికీ న్యూ ఇయర్కి కొన్ని రెజల్యూషన్స్ ఉంటాయి. కొంతమంది ట్రావెల్ చేయడం, వెయిట్ లాస్ అవ్వడం, మనీ సేవ్ చేయడం, అలాంటి రెజల్యూషన్స్ తీసుకుంటారు. కానీ ఈ సంవత్సరం నేను తీసుకున్న రెజల్యూషన్ వచ్చేసి యూట్యూబ్ని రీస్టార్ట్ చేయడం అనమాట. అవును, మీరు వింటున్నది కరెక్టే. ఇన్ని రోజులు నేను ఆపేసా యూట్యూబ్ కాబట్టి నేను మళ్ళీ యూట్యూబ్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. పాత వీడియోస్కి ఎలాగైతే మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించారో ఇప్పటి నుంచి మళ్ళీ నా వీడియోస్కి మీరు అలానే చూపిస్తారని ఆశిస్తున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనం సంక్రాంతికి నోములు చేసుకుంటాం కదా, అందులోకి సంబంధించిన ఒక నోమే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఆ నోము ఏంటంటే, నార్మల్గా మనం సంక్రాంతికి నోము అదే రోజు చేసుకొని అదే రోజు చెల్లించుకోవడం, అందరికీ పంచుకోవడం జరుగుతుంది. కానీ ఈ నోము వచ్చేసి అలా కాదు. ఇది ఎవరికి పంచే నోము కాదు. ఈ నోము వచ్చేసి వన్ ఇయర్ వరకు చేసుకోవాలి. వన్ ఇయర్ వరకు అంటే ఈరోజు సంక్రాంతి నుండి, I mean sorry, ఈ ఇయర్ సంక్రాంతి నుండి నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి వరకు మనం ఈ నోము చేసుకోవాలి. ఆ నోము ఏంటో ఎలా చేసుకోవాలో మనం చూ చూద్దాం ఇప్పుడు. సో ముందుగా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఈరోజు ఫ్రైడే పూజ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా వన్ థింగ్, ఈ పూజలు అనేది మా అత్తయ్య గారు చేస్తారు ఇంట్లో. మండే, ఫ్రైడే, సాటర్డే డైలీ ఏమో నేను మీకు చెప్పే ఈ ముగ్గుల నోము ఉందా, ఈ నోము అనేది డైలీ వేసుకుంటారు వన్ ఇయర్ వరకు. సో ఈ నోము వచ్చేసి సంక్రాంతి రోజు పట్టుకుంటే నెక్స్ట్ సంక్రాంతి వరకు చేయాలి. డైలీ ఒక ముగ్గు వేసుకోవాలన్నమాట. సోమవారం నుంచి ఆదివారం వరకు ఏడు ముగ్గులు ఉంటాయి. ఆ ఏడు ముగ్గులు డైలీ ఒక ముగ్గు వేసుకోవాలి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇలా ఈ ఏడు ముగ్గుల్ని డైలీ ఒక ముగ్గు పీట మీద వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఈరోజు కుదరలేదు, మిస్ అయిపోయింది అనుకుందాం, నెక్స్ట్ డే కూడా ఆ రెండు ముగ్గులు కలిపి వేసుకోవచ్చు. సో త్రీ డేస్ నుంచి బుధ, గురు, శుక్రవారాలు ముగ్గు కలిపి మా అత్తయ్య ఈరోజు పీట మీద వేసుకున్నారు. సో ఇదండి ఈ సంక్రాంతి నోము నేను చెప్పింది. మీకు ఎవరికన్నా ఈ నోము నచ్చితే ఈ వచ్చి ఇప్పుడు వచ్చే సంక్రాంతికి ఈ నోము అనేది మీరు స్టార్ట్ చేయండి. చాలా మంచి ఫలితాలు అందిస్తాయి. మాకైతే వన్ ఇయర్ నుంచి బాగానే ఉంది. అంటే ఈ నోము పట్టుకోవడం వల్లనే బాగుంది అని అనట్లేదు, బాగుంటుంది. ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you all.